విగ్రహమా ఉంది అక్కడ? విగ్రహము విగ్రహము పంచమహాభూతములలోనిదా లేదా ఇంకా వేరేదా? పంచమహాభూతములదే కదా. ఇప్పుడు పంచమహాభూతములంతా దేని కిందకు వస్తుంది? అపరాప్రకృతి కింద వస్తుందా, పరాప్రకృతి కింద వస్తుందా? అపరాప్రకృతి. అర్థమైందా? అపరాప్రకృతి. మళ్ళా సంప్రోక్షణ స్థాపన అదంతా మళ్ళీ తీసుకుందాం, దాన్ని వరగబెట్టు కొంతసేపు. ఒకవేళ సంప్రోక్షణ ప్రోక్షణ ఇవన్నీ కూడా పెట్టుకుంటే కూడా ఇదంతా నీ మనస్సులో పెట్టుకుండవా, దాన్ని పెట్టినావా, లేకపోతే అది సహజంగా ఉందా? నువ్వు మనస్సులో పెట్టినావు. నువ్వు మనసులో పెట్టిందంతా ఏమిటి?
అపరాధ
నీ మనస్సులో పెట్టింది ఏమిటి? ఏమవుతుంది చెప్పండి అప్పుడు? అది నువ్వు మనసులో ఏదైనా పెడితే అశుద్ధ మనస్సు. నీ మనస్సులో ఏదైనా పెట్టినావనంటే అది అశుద్ధ మనస్సు. అర్థమవుతుందా? ఇది దేవాలయము, ఇది ఇల్లు అని నువ్వు పెట్టినావా లేదా నిజంగా ఉన్నదా? నువ్వు పెట్టినావు కాబట్టి అదేమిటి? అశుద్ధ అశుద్ధ మనస్సు. ఓకేనా? పాయింట్ క్యాచ్ చేసినారా? సరే. ఇప్పుడు కదలించే సామర్థ్యం. నేను కదులుతున్నానా? మీరు కదులుతున్నారా? మీరు వింటున్నారా? గ్రహిస్తున్నారా? ఈ గ్రహించే సామర్థ్యం ఉందే, గ్రహించే సామర్థ్యం, ఇది పరాప్రకృతి. ఇది పరాప్రకృతి. గ్రహిస్తున్నారా లేదా? చేతనత్వం ఉందా లేదా? దాన్ని చేతనత్వం అంటారు. అదే చేతన. చూడండి, గుండె కొట్టుకుంటుందా లేదా? ఊపిరి తీసుకుంటున్నదా లేదా? మల మూత్ర విసర్జన జరుగుతుందా లేదా? శరీరంలో జీర్ణ ప్రక్రియ జరుగుతుందా లేదా?
ఇదంతా చేతన.
ఇది చేతన. ఇది పరా ప్రకృతి. ఇప్పుడు పరాప్రకృతి అపరాప్రకృతి ఎక్కడుంది చూడు. పరాప్రకృతి అపరాప్రకృతి ఉంది కదా. నువ్వు పరాప్రకృతి అపరాప్రకృతిగానే ఉండవా? అది ప్రశ్న.
పరాప్రకృతి అపరాప్రకృతి ఇక్కడ ఉందా లేదా? దాన్ని ఏం చేసావు? కల్మషం చేసావు. కల్మషం చేసినావా లేదా? ఏం కల్మషం చేసావు?
నువ్వే కలిపేసావు.
ఆ విషయాలు పెట్టినావు. ఇది కృతి. అర్థమైనా? ఆ కృతి ఇక్కడికి రావాలా కృతి, దాన్ని తీసుకొని రావద్దు. భగవంతుని చేత ఈశ్వరుని చేత చేయబడినటువంటిది ప్రకృతి అక్కడికైంది, దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడికి పెట్టద్దు. నువ్వు చేసే కృతి బంధింపబడతావు. నువ్వు చేసినావు కదా కృతి, ఏమిటి? నీ మనసులో పెట్టినావు చూడు, నీ మనసులో పెట్టిందంతా ఏమైంది? అది అశుద్ధమైందిగా. నువ్వు మనస్సులో పెట్టిందంతా అశుద్ధం. ఆ అశుద్ధాన్ని తీసేస్తే అక్కడేముంది? శుద్ధం ఉంది. ఆ శుద్ధం ఉండేటువంటిదే ఈశ్వరుడు. పరా అపరా ప్రకృతి, పరాప్రకృతి అపరాప్రకృతి నీకు ఎప్పుడు తెలుస్తుందో ఇంక ఇప్పుడు ఆత్మస్వరూపాన్ని తెలుసుకునే దానికి నువ్వు యోగ్యుడవుతావు. అర్థమైందా?
ఆత్మశక్తి
ఈ పరాప్రకృతి అపరాప్రకృతి మాత్రమే ఉంటే, శుద్ధముగా ఉంటే, అప్పుడు ఇవి రెండు ఆత్మ కాదు.
అర్థమైంది.
ఇవి రెండు ఆత్మ కాదు. ఏవి రెండు? పరాప్రకృతి అపరాప్రకృతి రెండు ఆత్మ కాదు. ఈ రెండింటి దగ్గరికే మనం రాలా. మనం ఏం చేసినాం? విషయాలు పెట్టేసి విషయాల్లో ఉన్నామా లేదా పరాప్రకృతి అపరాప్రకృతి దగ్గరికి వచ్చినామా?
విషయాల్లోనే ఉన్నాం.
విషయాల్లో ఉంటే ఇంక నీకు ఆత్మస్వరూపం ఎట్లా తెలుస్తుంది? అర్థమైనా? నువ్వు ఆత్మస్వరూపం దగ్గరికి రావాలంటే ఇప్పుడు ఏం కావాలి? ఈ పరాప్రకృతి అపరాప్రకృతి అనేటువంటివి ఆత్మస్వరూపం కాదు అని తెలియాలి. అసలు పరాప్రకృతి అపరాప్రకృతి ఆత్మస్వరూపము కాదు అని అంటూ ఉంటే విషయాలు విషయాలు ఆత్మస్వరూపం అవుతాయా?
అప్పటికే కాదు.
కావు.
ఇప్పుడు మీకు ఒకటి చెప్తా. విషయాలు అనేటువంటివి ఉన్నాయే, దాన్ని రోల్డ్ గోల్డ్ కలర్ పేపర్ అనుకో. విషయాలు గోల్డ్ కలర్ పేపర్ ఏమండి? పరాప్రకృతి అపరాప్రకృతి ఉందే, ఇది రోల్డ్ గోల్డ్.
అర్థమైందా ఏమన్నా? పరాప్రకృతి అపర ప్రకృతి రోల్డ్ గోల్డ్. ఇప్పుడు మీరు ఎక్కడన్నా చూడండి, చెట్టు చూడు, చేమ చూడు, చీమ చూడు, బల్లి చూడు, ఎలక చూడు, నువ్వు ఆవును చూడు, జంతువులను చూడు, నువ్వు దేన్నన్నా చూడు. ఇంకా ఇదంతా ఏమిటి? పరాప్రకృతి అపరాప్రకృతి. పరాప్రకృతి అపరాప్రకృతి. దానిని మాత్రమే చూస్తే, దాంట్లో ఉండే విషయాలను చూస్తే
పరాపత్ని
పరాప్రకృతి.
విషయాలు చూస్తే అశుద్ధమైపోయింది.
ఆ విషయాలను చూసినావా అశుద్ధ మనస్సు.
అశుద్ధ మనసు
విషయాలను చూస్తే అశుద్ధ మనస్సు. బాగా బాగా అర్థం చేసుకోండి. విషయాలను చూసినావా అశుద్ధ మనస్సు, లేదా ఆడ ఉండేటువంటి వాటిని పరాపర ప్రకృతులను చూసినావా శుద్ధ మనస్సు. అర్థమైందా?
విషయాలు అనేది మనసులో ఇంకా వచ్చింది కదా సార్.
మనసులో వేసినావు, నువ్వు పెట్టిండేటివప్పా, నువ్వు పెట్టినావా లేకపోతే మనసులో నుంచి వచ్చినాయా?
మనం పెట్టి
పెట్టిండే
నువ్వు పెట్టిండేది అశుద్ధ మనస్సు కదా. మనసులో నుంచి వచ్చిందని అంటున్నావు, మనసులో నుంచి వచ్చింది కాదు, నువ్వు పెట్టిండేది వచ్చింది. అది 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 రావాల. మనస్సులో నుంచి వచ్చిందని అంటే ఈశ్వరుని నుంచి వచ్చింది అని అర్థం.
కల్పించబడింది.
ఈశ్వరుని నుంచి వస్తే అది మనసులో నుంచి వచ్చింది, అది అది జ్ఞాని స్థితి. నువ్వు పెట్టుకొని ఉండేదని నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు పెట్టుకోండదని నువ్వు చూస్తున్నావు. ఇది విషయాలు, అశుద్ధ మనస్సు. జ్ఞాని ఉంది చూడు, జ్ఞానికి కూడా మనస్సు ఉంటుంది. జ్ఞానికి యొక్క మనస్సు ఉంది చూడు, అందులో అతను జ్ఞాని మాట్లాడతాడే, అది జ్ఞాని ఆ ఈశ్వరుడు మాట్లాడిస్తున్నటువంటిది. ఆ మనస్సు ఆ మనస్సు ద్వారా ఈశ్వరుడు మాట్లాడిస్తున్నాడు. అది తేడా. మనం చూస్తూ ఉండేది అశుద్ధ మనస్సుతో చూస్తున్నాం. చాలా సింపుల్గా ఉంటుందండి.
సింపుల్ కన్ఫ్యూజన్ ఉంది.
దాన్ని తెలుసుకోవాలంటే బాగా ఆలోచించి ఆలోచించి నేను బాగానే అర్థమయ్యేట్లుగానే చెప్తున్నానే, అర్థమయ్యేట్లుగానే చెప్తున్నాను. నేనేం పెద్ద మిమ్మల్ని కన్ఫ్యూజన్ చేసేట్లుగా చెప్పట్లా.
లేదు, మీరు చెప్పారు మరి అర్థమవుతుంది. మళ్ళీ ప్రశ్న వేస్తే చెప్పలేకుండా పోతాం.
కారణం ఏమిటో తెలుసా?
ఆ మనస్సులో ఆ విషయాల లోడ్ అంతుంది అని అర్థం. విషయాల లోడ్ అంతుంది. ఆ విషయాల లోడ్ ఉండే కారణం చేత ఇది అర్థమైనట్లుగానే ఉంటుంది. ఎందుకు తెలిసినా ఆడుండేది మనస్సే కదా. ఆ మనస్సు ఎవరిది? ఈశ్వరుని యొక్క పరాప్రకృతి. పరాప్రకృతి నుంచి అందులో చేతనత్వం ఉందిగా. ఆ చేతనత్వం ఉంది కాబట్టి పరాప్రకృతి స్వరూపం, చేతన స్వరూపం ఉంది కాబట్టి అర్థమవుతుంది. అర్థమవుతుంది కానీ నిలవద్దు. ఎందుకు నిలవద్దు తెలిసినా? విషయాలు ఆడున్నాయి వేరేటివి, అందువల్ల నీకు నిలవట్లేదు.
ఆ విషయాలు పోవాలంటే ఏం చేయాలి? ఆ విషయాలు పోవాలంటే అది నిండేది కాబట్టి ఆ విషయాలు ఇంకా నిండు, ఆ విషయాలు తొలగిస్తే
విషయాలు పోవల్లా అని అనుకుండే దాని కొరకు నువ్వు ఇప్పుడు ముందు దీన్ని గుర్తించినావా? విషయాలు పోవల్లా అని గుర్తించి విషయాలు పోవల్లా అనేటువంటి నిర్ణయానికి రా ముందు. విషయాలు పోవల్లా అనే నిర్ణయానికి వస్తే ఇప్పుడేం చేయాలంటే విషయాల్ని వెయ్యడం నిలుపు. మొదట విషయాలను వెయ్యడం నిలుపు.
వేయడం
విషయాలను వెయ్యడం నిలిపితే మళ్ళా లోపల ఉండేదాన్ని ఎట్లా క్లీన్ చేద్దామనేది మళ్ళీ రెండో రెండో విషయం. అర్థమైనా? మొట్టమొదటి మనం చేయాల్సిందేంటి?
విషయాలు
విషయాలను బయట నుంచి లోపల వేయడం ఇప్పుడు నిలుపు.
నిలుపల.
మళ్ళా లోపల ఉండేదాన్ని ఎట్లా క్లీన్ చేద్దామనేది మళ్ళీ చేస్తాం. ఆ లోపల ఉండేటువంటి విషయాలను క్లీన్ చేయడం కోసమనే మనం చేస్తుండే ప్రయత్నం మొట్టమొదట ప్రాణాయామం. ప్రాణాయామం చేస్తున్నాం. తర్వాత విచారణ. విచారణ చేస్తున్నాంగా. విచారణ ఏ విచారణ చేస్తున్నాం? లోక విచారణ చేస్తున్నామా? ఆత్మ విచారణ చేస్తున్నామా? సత్య విచారణ చేస్తున్నాం. సత్య విచారణ చేసినప్పుడు ఇప్పుడు మనం లోకంలోకి పోకుండా ఉండలేం. లోకంలోకి పోకుండా ఉండగలమా? నువ్వు కానీ నేను కానీ బయట పోవాలన్నా వద్దా? తిరగలనా వద్దా? తినాలన్నా వద్దా? చేయాలన్నా వద్దా? అన్నీ చేయాలి. ఆటికి పోయి విషయాలను వేసినావా అశుద్ధ మనస్సు. అట్లయితే విషయాలను వేయకూడదా? విషయాలని ఈ మిషన్ నిలిచేదాని కొరకు. ఈ మిషన్ నిలవాలంటే గాలి ఎట్లాగో భగవంతుడే పెట్టినాడు. గాలి భగవంతుడే పెట్టాడా? ఇంకా నీళ్లు నీళ్లు కూడా ఈశ్వరుడే పెట్టాడా? ఆహారం కూడా ఈశ్వరుడే పెట్టాడు. కానీ దాన్ని మనం అలాగే తినట్లే, అలాగే తింటున్నామా?
ఆహారాలు, ఆహారం అన్నప్పుడు మహర్షులు అనే వాళ్ళు ఎట్లాంటివి తినేవాళ్ళు? మహర్షులు గడ్డలు, దినుసులు అట్లే కదా తినేవాళ్ళు. ఋషీశ్వరులు అట్లే కదండి తిన్నారు,
గడ్డలు, పళ్ళు.
అవే కదా తిన్నారు. పూజ్యశ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు పన్నెండు సంవత్సరములు ఉడికిన అన్నమును తినలేదు. ఉడికిన అన్నం తినలా. వారు చెప్పినారు, కొబ్బరి కొబ్బరి ఉంది కదా, కొబ్బరి నీకు శరీరాన్ని నిలబెడుతుంది. కొబ్బరి కొబ్బరికాయ తింటే మొట్టమొదట్లో జీర్ణం కాదు మనకి. ఎందుకు జీర్ణం కాదు తెలిసినా వేరేటివన్నీ వేసి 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 మనం ఇబ్బంది పెట్టి కొద్దిగా ఇబ్బంది పడినాం. సరే, ఆ కొబ్బరిని తింటే మొట్టమొదట నీకు ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఆ కొబ్బరి నీకు ఆరోగ్యాన్ని కూడా మళ్ళా నీకు సరిచేస్తుంది అని చెప్పాడు. తర్వాత కూరగాయలు, దినుసులు అంటే గడ్డలు ఇవి ఉంటాయి చూడండి, వాటిని అలాగే నీట్గా శుభ్రంగా కడుక్కొని అవి కొద్దిగా ఒక నియమ పద్ధతి ప్రకారంగా తినేవారు. ఇలా పన్నెండు సంవత్సరములు తిని అప్పుడు ఆ శరీరం ఏమవుతుంది చెప్పండి? అప్పుడు శుద్ధమవుతుంది. శుద్ధం శుద్ధంగా ఉంటే ముందు ఈ పరాప్రకృతి అపరా ప్రకృతిని శుద్ధం చేస్తున్నాడప్ప. మనమేం చేస్తున్నాం? దీనిని కూడా మలినం చేస్తున్నాం. మనం తింటున్నామే ఆహారం, తింటుండే దీంట్లోకి వేస్తున్నామే ఆహారము, మలినమైన దాన్ని వేస్తున్నామా లేదా శుద్ధమైన దాన్ని వేస్తున్నామా? మలినమైన దాన్ని వేస్తున్నాం. చూడండి, మలినమైన దాన్ని వేసి ఇది శుద్ధంగా ఉండాలనంటే ఎట్లా ఉంటుంది? సరే, అట్లయితే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు స్వామి? మిమ్మల్ని వాటినంతా ఉడికిండే దాన్ని అంతా తినద్దని అంటారు. నేను అట్లని చెప్పట్లేదు. దానికే భగవంతుడు ఏమన్నాడు? సాత్విక ఆహారం అని అన్నాడు. సాత్విక ఆహారం తీసుకో ప్రస్తుతానికి. న్యాయార్జితం, స్వార్జితం, ధర్మార్జితం. న్యాయార్జితము, ధర్మార్జితము, స్వార్జితము అయినటువంటిది సాత్వికమైన ఆహారం. అది కూడా సగం పొట్టకి తినాలి. ఏమండి?
యజమాన కృతం పాపం అన్నదోషేన తిష్టతి. మనం మనం సంపాదిస్తాం చూడండి, మనం సంపాదిస్తాం కదా, మనం సంపాదించినటువంటి దాని నుంచి కదా మనం ఆహార పదార్థాలను వాటన్నింటినీ తెచ్చి వండుతాం. ఈ సంపాదన ఉంది చూడు, సంపాదన ధర్మబద్ధంగా ఉంటే ఈ ఆహార పదార్థాలు ధర్మబద్ధమవుతాయి. నువ్వు సంపాదించిన సంపాదన అధర్మబద్ధంగా ఉంటే ఆ ఆహారము ఆహారం ఏమవుతుంది?
ధర్మబద్ధం.
అధర్మం అవుతుంది. అధర్మబద్ధమైన సంపాదన కదా,
అధర్మం.
అధర్మబద్ధమైన సంపాదన కాబట్టి ఈ ఆహారము అధర్మమైనది.
అధర్మం.
అన్యార్జితమైనటువంటి, న్యాయార్జితం కాదు, అన్యాయముగా ఆర్జించిన ధనం, అన్యాయముగా ఆర్జించిన ధనం, దాని నుంచి వచ్చిన ఆహారం అన్యాయమైనటువంటి ఆహారం. అర్థమైనా? దానిని తిన్నాము అనుకో ఏమవుతుంది?
మనసు అట్లే అయిపోతుంది.
ఆ ఆ మనస్సు ఈ భావాలతో అట్లాగే ప్రేరేపించబడుతుంది. నిన్న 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 సాయంకాలము నేను క్లాస్కి వచ్చినాను. ఏదైనా చెప్పాలి అని ఉంది కానీ కనీసం పారాయణ కూడా నేను సక్రమంగా చేయలేకపోయినాను. పారాయణ కూడా సక్రమముగా చేయలేకపోయినాను. అంత ముగత, గట్టిగా కూడా చెప్పలేకపోయినా పారాయణ. మీరందరూ చెప్తా ఉంటే నాకు నా అంతటి నేనే సిగ్గుపడిన, ఏంటంటే నేను ఎందుకు నేను ఇలా ఇలా ఉన్నానే, కారణమేమిటి అని నేను మళ్ళీ ఆలోచన చేసిన. వేరే ఆహారం ఎవరో ఇచ్చారు, వేరే ఆహారము ఏదో ఇచ్చారు, దాన్ని కొద్దిగా పుచ్చుకున్నా. దాని ప్రభావము ఎంత పని చేసిందిరా నాయన అని నేను అప్పుడు మళ్ళీ ఫీల్ అయినా. చూడండి ఎట్లా ఉంది. అందుకనే యజమాన కృతం పాపం అన్నదోషేన తిష్టతి తస్మాద్ అన్నం న గృహ్ణీయాత్ న గృహ్ణీయాత్ ప్రాణై కంఠగతైరపి. ప్రాణం పోతా ఉంది, ప్రాణం పోతుంది, లోపల వేసినావు అనుకో ప్రాణం నిలుస్తుంది, అయినా సరే అయినా సరే దోష రూపంగా ఉండేటువంటి ఆహారాన్ని స్వీకరించవద్దు. ఇప్పుడు భిక్ష, భిక్ష భిక్ష రూపంగా తీసుకున్నప్పుడు దానికి కూడా ఇంక ఈ నియమాలన్నీ కొన్ని వర్తిస్తాయి. ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర అంతా భిక్ష తీసుకోకూడదు. ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర అంతా భిక్ష తీసుకోకూడదు. అసలు భిక్షాటన అంటే భిక్షాటనకు చాలా ఇప్పుడు ఇవి చూడండి, దీన్ని బట్టి చూస్తే భిక్షాటన అనేది ఏమైపోతుంది? భిక్షాటన చూచి ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర భిక్ష తీసుకోవచ్చినా తీసుకోకూడదు. అందరి దగ్గర భిక్ష తీసుకోవచ్చు, అందరి దగ్గర భిక్ష తీసుకోవచ్చు. అయితే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన భిక్షను అనుసరించి అతనికి కూడా దాని ప్రభావం పనిచేస్తుంది. సరే,
ఆ దోషము ఆ భిక్ష రూపంగా ఉంది.
అవును అవును,
అది అది మన మీకెట్లా తెలుస్తుంది? తెలిసేది కదా.
తెలుసు, తెలిసేం లేదు, నిన్న సాయంకాలం.
ఇప్పుడు నిన్నది తెలియంది తెలిసింది.
మనిషితో ఒక మాట మాట్లాడితే ఒకే ఒక మాట చాలు, రెండో మాట కూడా అక్కర్లా.
ఇప్పుడు నిన్న నిన్న ఆహారం తీసుకుంటే దాని వెనక దాని ప్రభావం ఉంది.
ఒక్క మాట
తీసుకోకముందర ఎట్లా మన ప్రభావం మనకి అది
అది అనుభవం పైన వచ్చేస్తుంది, తెలుస్తుంది.
అనుభవం పైన వాళ్ళ దాన్ని మనము క్యాచ్ చేస్తే కదా మనం చేసేది.
ఆహా, అంత అవసరంలా, అంత క్యాచ్ చేసి అంత అంత వరకు ఉండాల్సిన పనిలా. ఒకే ఒక మాట మాట్లాడితే చాలు. నోరు తెరిచి మాట్లాడతారు కదా, తెలిసిపోతుంది. నోరు తెరిచి ఒక మాట మాట్లాడితే వాళ్ళ యొక్క గుణాలన్నీ బయటపడిపోతాయి. అది మీరు గుర్తించలేరు,
అది మా చేత గుర్తించి కాదు.
గుర్తించడానికి కాదు, జ్ఞానులు గుర్తిస్తారు, జ్ఞానులు గుర్తిస్తారు. స్వామి ఉన్నారే, స్వామి నాతో కొంతమంది చెప్పారు, స్వామికి స్వామి దగ్గరకు వచ్చి మాట్లాడినారు. ఒక్క మాట మాట్లాడిన తర్వాత స్వామి వారితో రెండో మాట మాట్లాడలేదు. వాళ్ళు ఒకే మాట మాట్లాడినారు, స్వామి అది ఏదో అన్నారు అంతే, మళ్ళీ వాళ్ళతో మాట్లాడాల. పక్కలో ఉండే వాళ్ళతో మాట్లాడతారు కానీ ఆయనతో మాట్లాడలేదు. తర్వాత ఫోన్లో మాట్లాడినారట. ఫోన్లో మాట్లాడితే స్వామికి ఫోన్ చేసి ఫోన్ మాట్లాడినారు. సరే అండి, సరే అండి, సరే అండి అంతే, సరే అండి అనేసి పెట్టేసినారు. కానీ స్వామీజీ ఒక్క మాట కూడా నోరు తెరిచి మాట్లాడలేదట.
వాళ్ళే
నాకు చెప్పిన నాకు వాళ్ళు చెప్పినారు, వాళ్ళు చెప్పిందనే నేను చెప్తున్నా. తర్వాత నన్ను సలహా అడిగినారు, ఏం చేయాలి స్వామి, ఎట్లా చేయాలి స్వామి అని. నేను చెప్పా వాళ్ళు ఎట్లా ఎట్లా చేయాలా, ఏం మార్చుకోవాలా అని. ఆ మార్చుకున్న తరువాత మార్చుకున్న తర్వాత తర్వాత మళ్ళీ బెంగళూరుకు వచ్చినప్పుడు మాట్లాడినారనమాట. మాట్లాడితే స్వామీజీ అప్పుడు ఏదో కొద్దిగా మాట్లాడినారు. అప్పుడు వాళ్ళే గుర్తించే ఇప్పుడు స్వామి నాతో మాట్లాడినారని చెప్పినారు. అర్థమవుతుందా?
అటువంటి వాళ్ళు చోటికి ఎక్కడ ఉంటారు.
అట్లాంటి మహానుభావుడు ఈ ప్రదేశానికి నిన్ను అక్కడ పెట్టినానయ్యా, నేను నిన్ను నువ్వు ఉండే ప్రదేశం చూడాలని ఉంది అని అన్నారు, చూడాలని ఉంది అని అన్నారు. నేను అదే రాజు గారితో చెప్పినాను, మీ అందరితో కమిటీలో మీరు మాట్లాడి నిర్ణయం చేసుకోండి అని నేను చెప్పినాను. అటువంటి మహానుభావుడు ఇక్కడికి రావాలని అంటే నేను ఎట్లా ఉండాలా,
మీరు ఉండాలా, దానికి ఏం దానికి నేను ఉండాలి.
మీకు ఎట్లా ఉండాలా, ఆ దృష్టితో నేను మాట్లాడుతున్నా ప్రతి దాని గురించి కూడా. నాకు ఆ మాట అంటే ఒళ్ళు అట్లే వణికింది అక్కడ, నాకు భయముతో కంపించింది. ఏమన్నా స్వామీజీ ఈ మాట అంటున్నారే, నేను ఏమి చెయ్యాలా, ఎట్లా ఉండాలనేటువంటిది నాకైతే నాకు భయం అనిపించింది. చూడండి, సరే ఇప్పుడు చూడండి, దీనిని మనం గుర్తిస్తే అంటే విషయాలను ఇప్పుడు ఏం చేస్తున్నాం, విషయాలను పెట్టి దాన్నంతా మలినం చేస్తున్నాం. మలినం చేస్తున్నామా లేదా? ఆ మలినము చేయడం అనేది తెలుస్తుంది కదా మనకి. ఇప్పుడు వేయడం నిలుపు, ఫస్ట్ విషయాలను వేయడం నిలుపు. మరి ఎట్లాగా? శుద్ధ మనసుతో చూడు, శుద్ధ మనస్సుతో నువ్వు చూడు, శుద్ధ మనస్సును చూడు. అక్కడొచ్చి విషయాలు వస్తాయి కదా, ఆ విషయాలను అశుద్ధ మనస్సును అశుద్ధ మనస్సుగా చూడు. అశుద్ధ మనస్సును నువ్వు పట్టించుకోవద్దు. ఈ ఈ పాయింట్ అర్థం కావాలా? ఇప్పుడు వినండి, మీరు మీ మీరు ఇబ్బంది పడమంటే చెప్తా ఒరిజినల్గా. ఇల్లే ఇల్లు శుద్ధ మనస్సా అశుద్ధ మనస్సా? ఇల్లు అశుద్ధ మనస్సా? నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే శుద్ధ మనస్సుగా చూడు. ఏమని చూడాలా? ఇది పర అపర ప్రకృతులతో ఉన్నటువంటిది, దాంట్లో ఈ ఈ ఈ పరాపర ప్రకృతి అక్కడ ఉండాలి కాబట్టి ఉంది అని చూడు. ఇల్లు విడిచిపెట్టేమని చెప్పలా, ఆ ఇంట్లో ఉండు, ఆ ఇంట్లో ఉండు. ఉంటూ ఎట్లా ఉండాలా? ఇదంతా ఈశ్వరుంది కదా, అది పరాప్రకృతిలో ఈ పరాప్రకృతి ఉంది అంతే. ఇప్పుడు దాన్ని దాన్ని మాడిఫై చేయాలి, ఏందంతా చేయాలి, ఇవంతా వస్తాయా? నువ్వు వర్షం పడితే వర్షం పడితే నీ పైన నీళ్లు పడకుండా, ఎండ పడితే ఆ ఎండ నీ పైన వచ్చి పడిపోకుండా, నువ్వు ఉండేటప్పుడు చుట్టూ ఉండేటువంటి ఏంటివి ఎలకలు, ఇంకా జర్రులు, ఇంకేంటంటో జీవరాశులు లోపలికి రాకుండా, ఎందుకంటే నువ్వు ఉండేటప్పుడు శుభ్రంగా ఉండాలిగా, నువ్వు శుద్ధంగా ఉండాలి కదా, అలా ఉండేటట్లుగా చేసుకో. అంతేగాని దానికి ఏంటంటే మేకప్లు గీపలు అంతా అవసరం లే. అర్థమైందా? అప్పుడు దాన్ని ఏమవుతుంది, అది అది ఈశ్వరుని యొక్క పరాపరా ప్రకృతులను, ఈశ్వర వైభవంలో నువ్వు అక్కడ ఉన్నట్టు అవుతుంది. ఒకటి. తర్వాత రెండు, నీతో పాటుగా ఉన్నారుగా, నీతో పాటుగా ఉండే వాళ్ళను నువ్వు ఎలా చూస్తున్నావు? ఈశ్వర వైభవంగా చూస్తున్నావా లేదా విషయాల రూపంగా ఉండే అశుద్ధ మనసుతో చూస్తున్నావా?
అంటే విషయాలు అంటే మనం దాన్ని కాలేము, మాకు శక్తి లేదు ఇంకా.
శక్తి లేకుండా ఎందుకు లేదు? ఎందుకు శక్తి లేదు నీకు? ఇప్పుడు నేను చెప్పింది అర్థమైందా? ఇల్లుందా? రూమ్ ఉందా? రూమ్లో ఉన్నావా? ఉండు, వద్దని విడిచిపెట్టమని చెప్పట్లేదు. ఆ రూమ్లో ఉన్నప్పుడు ఏమని ఉండాలి నువ్వు? ఇది నా రూమ్ అనుందా, నా ఇల్లు అనుందా, లేకపోతే ఈశ్వర వైభవం అనుందా?
ఇప్పుడు ఇంతవరకు అట్లే ఉంది. మీరు చెప్పినందుకు దాన్ని మేము మార్చుకోవాలి.
అవును, మార్చుకో. అది మార్చుకునే దానికి ఏమి ఎంతసేపు పడుతుందండి?
అదంతా మీ మనసులోనే.
అంతే కదా. దీన్ని దీన్ని ఎక్కడ, దీనికి ఏం పని చేయాలా?
ఇప్పుడు మీరు చెప్పినాక తెలుస్తూ ఉంది. ముందు మేము అట్లే అంటూ ఉన్నాము.
అవును అవును
ఇప్పుడు మీరు తెలిసినాక మారుతాము. ఏం పెద్ద ఇదేం కాదు. మనసులో మార్పు తెచ్చుకునే పెద్ద ఇదేం కాదు.
అవును, అందుకే కదా భగవద్గీత ఉండేది, అందుకే కదా ఆచార్యులు ఉండేది.
అందరూ ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళకి తెలిసింది ఇప్పుడే. ఇప్పుడు తెలిసినాక ఇప్పుడు ఆత్మస్వరూపం అని తెలుసుకున్నాము.
తెలుసుకో.
ఇప్పుడు వీళ్ళందరినీ కూడా మన ఆత్మస్వరూపంగానే చూడాలి.
ఆహా, వీళ్ళందరినీ ఆత్మస్వరూపంగా కాదు చూడాల్సింది.
మనలో
ఆత్మస్వరూపంగా ఎట్లా చూస్తావు? నేను ఎంతసేపు ఏం చెప్పాను?
అందులో అందులో ఉన్నది ఆత్మే కదా.
కాదు కాదు, ఆత్మస్వరూపం కాదు అది. ఏం చెప్పాను నేను? పరాప్రకృతి అపరాప్రకృతి రెండు ఉన్నాయి.
అప్పుడు
పరాప్రకృతి అపరాప్రకృతిని చూస్తావు. పరాప్రకృతి అపరాప్రకృతిని చూచుటయే శుద్ధ మనస్సు. ముందు శుద్ధ మనస్సుకురా. ఇది ఇది ఆత్మ కాదు అని చెప్పలేదా నేను అప్పుడే? ఇది ఆత్మ కాదు, అప్పుడు ఇది ఎందుకు ఆత్మ అవుతుంది? వీళ్ళందరూ ఆత్మ ఎట్లవుతారు?
వీడికి ఆత్మ ఆధారంగా ఉంది కాబట్టి ఆత్మ.
ఆత్మస్వరూపం నేను చెప్పలే ఇప్పుడు. ఇంకా ఇవి రెండు ఆత్మ కాదు అని చెప్పిన, ఇవి రెండు ఆత్మ కాదు. అయితే ఇవి రెండు ఈశ్వర వైభవం. రోల్డ్ గోల్డ్, నేను ఉదాహరణ కూడా చెప్పాను కదబ్బా. Rolled gold, gold, gold paper, అవునా? గోల్డ్ ఆత్మ, గోల్డ్ ఆత్మ, ఇదంతా రోల్డ్ గోల్డ్. రోల్డ్ గోల్డ్ వచ్చేసి పర అపర ప్రకృతి.
పరాప్రకృతి అపరా ప్రకృతి రోల్డ్ గోల్డ్. నీ మనస్సులో ఉండదే, నీ మనస్సులో నువ్వు పెట్టుకోండవే అవంతా paper, rolled gold paper, gold colour paper. నువ్వు దేనికి వాల్యూ ఇస్తావు?
గోల్డ్కే
గోల్డ్కి వాల్యూ ఇవ్వాలనంటే ఇవి రెండు ఏం కావాలి?
పోవాలి మనసు ప్యూరిఫై
అవును అవును పోవాలి కదా. పోవాలంటే ముందు విషయాలను తుడుపు, ముందు విషయాలను తుడుపు, తర్వాత ఇక్కడ ఉండేటువంటి రోల్డ్ గోల్డ్లో రోల్డ్ గోల్డ్ నీకు కనిపిస్తుంది, రోల్డ్ గోల్డ్లో గోల్డ్ను చూడు, తర్వాత గోల్డ్ దగ్గరికి పోతావు. ఈ ఈ ఉదాహరణ అర్థమైందా? పోనీ ఉదాహరణ సీక్వెన్స్ అర్థమైందా?
ఏం సార్, అంతా గోల్డ్ గోల్డ్ పేపర్ మారుతుంది.
అయితే అవుతుంది అవుతుంది కానీ నిలయలాపన అంటా ఉంది. అర్థమైంది, నిలయనాపన అంటుంది.
అందుకే కదా ఇక్కడ రికార్డింగ్ చేస్తూ ఉంటుంది. అందుకే రికార్డింగ్ చేస్తున్నాము. దాన్ని పెట్టుకొని ఏం చేయాలి?
విచారణ.
మళ్ళీ వినాలి, మళ్ళీ వినాలి, మళ్ళీ వింటే ఇది ఎందుకు ఏం చెప్పినాడు ఈయన, ఈయన ఏ ఏందేందో చెప్తా అన్నాడు, ఈయన మాటలు నేను వినాలనా వద్దా?